దేవుడు పరిశుద్ధ నామానికి వందనాలు. లైవ్ చూస్తున్న మీ అందరికీ నా యొక్క వందనాలు చెల్లిస్తున్నాం. అందరికీ ప్రైస్తలడండి. బాగున్నారా? దేవుని స్తుతిస్తున్నారా? దేవుని ఆరాధిస్తున్నారా? ఉపవాస దినాన, ఈ శుక్రవారం దినాన దేవుడు మీ అందరితో మాట్లాడుటకు యోగ్యతనాన్నిచ్చినందుకు దేవదేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. పరిశుద్ధ గ్రంథంలో చదువుకున్నాం కీర్తనలు నూట నలభై రెండు ఏడు, నేను నీ నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించినట్లు చెరసాల్లో నుండి నా ప్రాణమును తప్పించుము. భక్తుడు ఈ విధంగా ప్రార్థన చేస్తున్నాడు. నేను నీ నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించినట్లు చెరసాల నుండి నా ప్రాణము తప్పించు అని అడుగుతున్నాం. ఇది నా వాక్యం వింటున్నా నీవు ఏ చెరలో ఉంటున్నావు? ఏ బందీలో ఉంటున్నావు? చెర అనే ఏ వ్యాధి నిన్ను వేధిస్తుంది? ఏ అప్పుల సమస్య, ఏ ఆర్థిక ఇబ్బంది వేధిస్తుందో జ్ఞాపకం చేసుకో. చెరలో నుండి నా ప్రాణంను తప్పించమని భక్తుడు ప్రార్థన చేస్తున్నాడు. దావీదు ఇక్కడ దేవునికి మొరపెడుతున్నాడు. దావీదుకుంటున్న చెర పాపము, ఆ పాపం నుండి నన్ను విడిపించు, నన్ను రక్షించు అని దేవునికి మనవి చేయుచున్నాడు. మనము కూడా దేవునికి ప్రార్థన చేసినట్లయితే మన ప్రార్థన దేవుడు ఆలకించి మనల్ని విడిపిస్తాడు. అతడు దేవునికి చే ప్రార్థనలో నీవు నన్ను చెరసాల నుండి విడిపించిన యెడల నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదునని చెప్పుచున్నాడు. యోనా కూడా పాపం చేసినందువల్ల సముద్ర గర్భం అను చెరసాల్లోనికి త్రోయబడ్డాడు. కానీ అతడు మరలా తన్ను తాను తగ్గించుకుని తన పాపమును ఒప్పుకొని సముద్ర గర్భంలో నుండి చేప కడుపులో దేవునికి ప్రార్థన చేశాడు. అప్పుడు దేవుడు అతన్ని ప్రార్థన ఆలకించి అంగీకరించి చేపకు ఆజ్ఞయగా అది యోనా యోనాను భూమి మీద కక్కి వేసినని చదువుచున్నాము. యోనా రెండు ఆరు పదవచనంలో మనకు ఎన్నో మార్లు చదివినాం. అదేవిధంగా దావీదు దేవునికి విరోధంగా బత్షెబ విషయంలో పాపం చేసినప్పుడు దేవుడు దావీదు అరణ్యం అనే చెరసాల్లో పంపాడు. అతడు కుండగృహంలో మృగం వలె సంచరించవలసి వచ్చింది. ఏన్గెదీ గృహంలో కొండల్లో మరి అనేక మార్లు మరి సౌలు తనను తరుముతుండగా తను మృగం వలె పరిగెత్తుట మనకి దేవుని వాక్యంలో మనకి కనిపిస్తుంది. రెండవ సమూయేలు పదిహేడు తొమ్మిది. కానీ అతడు దేవుని సన్నిధిలో తన్ను తాను తగ్గించుకొని ప్రార్థించిన తర్వాత దేవుడు అతనిని అరణ్యమనే చెరసాల నుండి విడిపించి యెరూషలేమునకు రప్పించి సింహాసనాసీనుగా చేశాడు. ఇందువలన మనము గ్రహించవలసినది ఏమనగా, దేవుడు ఎవరినైనా చెరసాలలోనికి పంపదలిస్తే అతనికి ఎవరు తప్పించలేరు. అలాగే దేవుడు ఎవరినైనా చెరలో నుండి విడిపించదలిస్తే ఎవడు దేవుని అడ్డుకోలేడు. దేవుడు యుగ యుగములకు రాజుగా అధిపతిగా మనకి కనిపిస్తాడు. యుగ యుగములకు దేవుడుగా ఉన్నాడు. కాబట్టి దేవునికి పరలోకానికి భూలోకంలోను సర్వాధికారములు ఉన్నవి. భూమి సూర్యుని కింద సమస్తంపై దేవునికి అధికారం ఉంది కనుక ఆయన తలుచుకుంటే ఏదైనా చేయగలడు. ఆయన సత్యమును చెరసాల నుండి విడుదల పొందుగోరు వారు బాగుగా తెలుసుకోవాలి. ఎందుకంటే ప్రభు గుడ్డివానితో నేను ఇది చేయగలనని నమ్ముతున్నారా అని అడిగాడు. వారు నమ్ముతున్నాము ప్రభువా అన్నాడు. అప్పుడు ప్రభు మీ నమ్మిక ప్రకారం కలుగునుగాక అన్నాడు. ఆ తర్వాతనే వారికి స్వస్థత కలిగింది. మత్తయి సువార్త తొమ్మిది ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనంలో మనకి కనిపిస్తుంది. కనుక ఎవరైనా ఏ విధమైన నేరములు చేసి చెరసాల్లో నున్నను మొట్టమొదటిగా యేసుక్రీస్తు మాత్రమే దేవుడని ఒప్పుకోవాలి. ఆ విషయంలో ఏకాగ్రత కలిగి ఉండాలి. కొంతమంది అందరి దేవుళ్ళు ఒకటేనని నమ్మకంతో ప్రభువుని నమ్ముతారు. ఇటువంటి విశ్వాసము ప్రభు అంగీకరించడు. అలా నమ్మువారికి ప్రభు వలన ఎటువంటి విడుదల, విమోచన, రక్షణ దేవుని ద్వారా ఎలాంటి గొప్ప కార్యాలు జరగవు. కాబట్టి ఎవరైనాను చెర నుండి విడుదల పొందగోరితే వారు ఒక యేసు ప్రభు మాత్రమే నమ్మాలి. అపోస్తలులు నాలుగు పన్నెండులో పేతురు ఇట్లు చెప్పుచున్నాడు, మరి ఎవరి వలన రక్షణ కలగదు?
ఈ నామంనే మనకు రక్షణ పొందవలెను కానీ ఆకాశం కింద మనుషుల్లో ఇయ్యబడిన మరి ఏ నామము రక్షణ పొందలేము అంటున్నాడు. కనుక యేసుక్రీస్తు మాత్రమే సజీవుడైన దేవుడు. ఆయన కన్నులు ప్రపంచంలోనున్న ప్రతి మానవుని చూచుచున్నవి, ఆయనకు కనబడని స్పష్టం ఏదీ లేదు. కాబట్టి హెబ్రీ నాలుగు పదమూడు. కనుక యేసుక్రీస్తుని నమ్మువారు ఇటువంటి విశ్వాసపు తలంపుల్లో నమ్మవలెను. విశ్వాస.